ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మంగళకరమైనటువంటి వస్తువుల్లో అత్యధిక ప్రాధాన్యత అద్దానికి ఇచ్చాం. అద్దం లేని ఇంట చద్దైనా ముట్టరాదు అని చెప్పేసి మనకు శాస్త్రం చెబుతుందండి. కాబట్టి అద్దాలు ఐశ్వర్యానికి నాంది పలుకుతాయి. అద్దం మంగళకరమైన వస్తువు కాబట్టి లక్ష్మీ స్వరూపంగాను మన దిష్టిని తాను తీసుకుని తేజస్సును ప్రసాదించేటువంటి మహత్తు కలిగిన దైవిక వస్తువుగాను మనం చెప్తాం. అమావాస్య తిథి వెళ్ళిన ప్రతిసారి అద్దాన్ని నీళ్లతో కాకుండా పాలతో కడిగి కొత్త బట్టతో కనుక తుడిచే సంప్రదాయం పాటిస్తే చాలా మంచిది. అద్దం లక్ష్మీ స్వరూపం కాబట్టి పాలతో తుడవండి, నీటితో కాదు అనే విషయాన్ని Machiraju Bhakti ప్రేక్షకులకు అందిస్తున్న ముఖ్యమైన సూచన. అద్దాన్ని తుడిచేటప్పుడు పాలు వాడండి, కొత్త కూటతో తుడవండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా వచ్చి తీరుతుంది, లక్ష్మీ కటాక్షం వచ్చి తీరుతుంది. అంతేకాకుండా పగిలిన అద్దం ఉంటే మాత్రం అరిష్టం, వెంటనే బయట పారేయండి. దక్షిణ భారతదేశంలో కూడా ఇది చాలామంది ఆచరిస్తున్నారు. ఇక అద్దం ఎవరి ముఖాన్ని వారికి చూపిస్తుంది, దానిలో స్థిరమైనది ఏది నిలిచి ఉండదు. ఈ విధంగానే లక్ష్మి కూడా స్థిరంగా ఉండదు అనే పోలిక ఉంది. కాబట్టి లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే ప్రతి ఇంట్లో కూడాను వాస్తుశాస్త్రరీత్యా ఉత్తర ఈశాన్యం లేక తూర్పు ఈశాన్యంలో అద్దాలు అమర్చుకోవాలి. చాలా ముఖ్యమైనటువంటి విషయం ఇది. ప్రతి ఇంట్లో ఉత్తర ఈశాన్యం కానీ తూర్పు ఈశాన్యం కానీ గదుల్లో అద్దాలు బిగించుకోవాలి. మంగళ శుక్రవారాల్లో అద్దం పగిలిపోవటం అరిష్టంగా కూడా చెప్తాం. అద్దం అవసరమైన వస్తువు మాత్రమే కాదు, మంగళకరమైన వస్తువు కూడా మన పూర్వీకులు భావించడం చేతనే అద్దానికి సంబంధించి కొన్ని శాస్త్రాలు ఆచారాలు ఏర్పరిచారు. కనుక ప్రతి ఇంటా ఉండతగినటువంటి మంగళకరమైన వస్తువుల్లో అద్దం కూడా ఒక స్థానాన్ని అలంకరించింది. పుణ్యనదులు సముద్రాల స్పర్శలో ఓలలాడిన ఇసుక నుండి అద్దం తయారవటం వలన దానికి ఆ విధమైన పవిత్రత, ప్రాధాన్యత మన పెద్దలు ఏర్పాటు చేశారని పండితులు చెబుతున్నారు. అద్దం తయారు చేయటం అంటే మాటలు కాదు, పవిత్రవంతమైనటువంటి సముద్రాల స్పర్శ, పుణ్యనదుల స్పర్శతో ఓలలాడినటువంటి ఇసుక నుంచే అద్దం తయారవుతుంది. కాబట్టి అద్దం అనేటువంటిది మంగళకరమైన వస్తువుగా భావిద్దాం.
అట్లాగే మరికొన్ని పవిత్ర వస్తువుల గురించి చెప్పుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.